Anakapalli జిల్లా నక్కపల్లిలోని రాజయ్యపేట హెటిరో కంపెనీలో విషవాయువులు లీక్ అయ్యాయి. దీంతో 12 మంది కార్మికులు అస్వస్థతకు గురికాగా ముగ్గురు పరిస్థితి విషమంగా మారింది. స్థానికులు హుటాహుటిన వారిని నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్న ముగ్గురిని విశాఖలోని కేర్ ఆసుపత్రికి తరలించారు. యాజమాన్య నిర్లక్ష్యం, భద్రతా లోపాల కారణంగానే ప్రమాదం జరిగిందని బాధితుల బంధువులు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. మా కరెస్పాండెంట్ రమేష్ పూర్తి సమాచారం అందిస్తారు. రమేష్, అసలు ప్రమాదం ఎలా జరిగింది? ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ ఎవరికి కూడా ప్రాణాపాయం లేదని తెలుస్తుంది శ్రీదేవి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి హెటిరో డ్రగ్స్ పరిశ్రమ ఏదైతే ఉందో ఆ పరిశ్రమలో నిన్న రాత్రి విషవాయువు లీక్ అయిన సంగతి మనకు తెలిసిందే. దీంట్లో 12 మంది అస్వస్థతకు గురయ్యారు. వారిని అందరినీ కూడా నక్కపల్లి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ముందుగా నక్కపల్లి హాస్పిటల్కి తీసుకెళ్లిన తర్వాత వారిలో ముగ్గురు పరిస్థితి మాత్రం విషమంగా ఉండడంతో వారిని విశాఖపట్నం కేర్కి తరలించారు. ప్రస్తుతం ఈ రోజు ఉదయం అందుతున్న సమాచారం ప్రకారం ఎవరికీ కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదని తెలుస్తుంది. ఈ ఘటనపై బాధితుల యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్న సమాచారం ప్రకారం యాక్సిడెంట్ కేవలం హెటిరో యాజమాన్య నిర్లక్ష్యం కారణంగానే జరుగుతుంది, అందులో భద్రతా వైఫల్యమే ప్రధాన కారణం అని చెప్తున్నారు. ఇదిలా ఉండగా ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో ఇటీవల ఎక్కువ శాతం పరిశ్రమల్లో ఇటువంటి ఘటనలు జరుగుతున్నా కూడా ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇండస్ట్రీస్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ పట్టించుకోవడం లేదని, అదేవిధంగా సేఫ్టీ ఆడిట్ నిర్వహించడంలో కూడా ఈ బోర్డులు విఫలమవుతున్నాయని చెప్తున్నారు Sridevi.
Right Ramesh, thank you.